Nine, Aara Mastan and Atmasakshi, తన ఏదైతే ఉందో తన సాక్షి, వీళ్ళ ద్వారా ఎగ్జిట్ పోల్స్ని తనకు అనుకూలంగా ఈ వ్యూహాత్మక ఎత్తుగడ ఏంటంటే, మనం పేదలకి సంక్షేమాన్ని ఇచ్చాము, పేదలు మనకు ఓటేశారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ జరిగింది ప్రజలకి ఏం తీసుకెళ్లాలంటే ఓటమిని తట్టుకోలేక ప్రజల్లో ఉన్న, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకటండి, మొన్న ఐప్యాక్కి వెళ్ళేటప్పుడు ఒక వాళ్ళని కలిసి ఒక చిన్న ఓదార్పులాగా అక్కడ వాళ్ళకి చెప్పాడు, దేశంలో అంటే దేశం ఆశ్చర్యపడేలా రేపు రిజల్ట్ రాబోతుందని. ఇక్కడ గమనించాల్సింది జగన్మోహన్ రెడ్డి కానీ ప్రజలు కానీ ఒకటేనండి. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాజకీయ పార్టీ నడుపుతుంటే వాళ్ళు వ్యూహకర్తలుగా ఉన్నారు. ఓకే, వెనకాల సర్వేలు చేసి అలానే ఎనాలిసిస్ టీమ్గా వాళ్ళు ఉంటే వాళ్ళు ఇచ్చిన జనరల్గా వాళ్ళు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డికి టీం, ఏది రేపు రే రాబోయే ఎన్నికల్లో మనం ఎలా గెలుస్తున్నాం, మనకి ఇలా పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మనకు వస్తున్నాయి, మనం ఇక్కడ ఇలా ఉన్నామని.
ఉమ్.
తీరా చూస్తే వాళ్ళు సందిగ్ధంలో పడిపోయి అంటే భయంతో ఓడిపోతున్నాము, అసలు మనకి పాజిటివ్ ఓటింగ్ పడలేదు అని నెగిటివ్గా ఉంటే వాళ్ళు బక్క చిచ్చిపోయి ఉంటే ఈయన వెళ్ళి ఆయనకి ఓదార్పిచ్చి మనం గెలవబోతున్నాం, మీరు భయపడకండి, మీకు నేనున్నాను అని లండన్ వెళ్ళే ముందు చెప్పాడంటే, సందేశం ఇచ్చాడంటే ఏంటండి?
ఉమ్. ఉమ్. దేశం షాక్ అయిద్ది అంటున్నారు మరి, దేశం షాక్ అయిపోయి నూట యాభై కన్నా దాట.
ఏదండి అదే దేశం ఆశ్చర్యపడాడు నిజంగానే. ఆయన చెప్పింది జగన్మోహన్ రెడ్డి అండి ఒక్కోసారి నిజ అబద్ధాన్ని నిజంలా చెప్తాడు, నిజాన్ని అబద్ధంలా చెప్తాడు.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ అండి దేశం ఆశ్చర్యపడే ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకంటే నూట యాభై ఒక్క సీట్లు గతంలో వస్తే లాస్ట్లో ఆ వన్ డిజిట్ తీసేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి పదిహేను సీట్లకే పరిమితం అవుతున్నాడు.
ఉమ్.
అలానే పార్లమెంటు సీట్లు కూడా గతంలో ఇరవై మూడు సీట్లు తనకి ఇస్తే కేంద్రం మెడలు ఉంచుతాను, అవి ఉంచుతాను, ఈ ఉంచుతాను అని ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే బీరాలు పలికిన వ్యక్తి ఈ రోజున మరి ఎవరి దగ్గర మెడ ఉంచుతాడో తెలియదు కానివ్వండి, ఆ ఇరవై మూడు సీట్లో అయితే ఫస్ట్ డిజిట్ తీసేస్తే మూడు, లాస్ట్ డిజిట్ తీసేస్తే రెండు సీట్లతో నిజంగానే దేశం ఆశ్చర్యపడేలా
ఉమ్. ఉమ్. మూడు గంటలు నాలుగు గంటలు అయింది ఆయన లండన్ నుంచి దిగి. మూడు నాలుగు గంటలు అయింది లండన్ నుంచి దిగి. సజ్జల గారు చేసిన కామెంట్స్ రచ్చ రచ్చ అయినాయి, క్రిమినల్ కేసు. మరి ఆయన కూడా మీట్ అవుతారు మరి ఇప్పుడు.
డెఫినెట్గానండి. ఇప్పుడు వీళ్ళు ఈ ఒక జగన్మోహన్ రెడ్డికి ఒకళ్ళు డోలు sajjala ramakrishna reddy, డప్పు పొన్నవోలు సుధాకర్ రెడ్డి అండి.
ఉమ్.
మొన్న లండన్లో కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడిన మాటలు, ఆయన రేపు ఏపీకి వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలను సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలానే కేసులు పెట్టాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఫ్యాక్షనిస్ట్ అని తనే చెప్పాడు.
ఉమ్.
ఓకే, ఫ్యాక్షన్లో అంటే జగన్మోహన్ రెడ్డి ఆరితేరాడు, రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే తలలు తెగిపడిపోతాయి అన్నాడు. అంటే ఏ విధంగా సందేశం ఇస్తున్నాడండి? జగన్మోహన్ రెడ్డి ప్రమాదంలో ఉన్నాడని చెప్తున్నాడు. అంటే ప్రమాదం ఎవరి నుండి ఉంది?
ఉమ్.
కుటుంబ సభ్యుల నుండి ఉందా, లేదా భార్య భారత నుండి ఉందా, లేదా తన సో చెల్లెళ్ళు సునీత లేకపోతే షర్మిల నుండి ఉందా, లేకపోతే తమ్ముడు అవినాష్ నుండి నుండి ఉందా, లేకపోతే sajjala ramakrishna reddy నుండి ఉందా? ఎందుకంటే ఇవన్నీ ఎందుకంటే వాళ్ళకి తెలుసండి ఆ భయం ఏంటో, జగన్మోహన్ రెడ్డి అధికారం లేకపోతే ఎలా ఉంటాడో. అధికారం ఉంటేనే వ్యవస్థలను మేనేజ్ చేస్తూ గత పదేళ్ల నుండి బెయిల్ మీద ఉంటూ మూడు వేల వాయిదాలు తీసుకుని జనం మధ్య తిరుగుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తను అవినీతి చేస్తూ ఎమ్మెల్యేలని మంత్రులను చేయొద్దంటానికి తనకి ఏ అధికారం ఉంది? ఇప్పుడు రేపొద్దున జ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు రేపొద్దున రేపు రాబోయే కొత్త ప్రభుత్వం కనుక ఓ
ఎందుకు సీఎంఓ కార్యదర్శి ధనంజయ రెడ్డి గారు కూడా రిటైర్ అయ్యారు, కానీ ఎక్కడ ఎక్స్టెన్షన్ వస్తుందేమోనని అందరూ అనుకున్నారు, కానీ అది కూడా లేదు.
లేదు లేదండి, వీళ్ళు రిటైర్ అయినా సరే వీళ్ళకి రిటైర్ అయినా సరే వీళ్ళ మెడకి చుట్టుకునే కేసులు చూస్తే రేపు రాబోయే ప్రభుత్వం కనుక ఒక కొత్త కమిటీని వేసి వీళ్ళు చేసిన అన్యాయాలను అరాచకాలను ప్రశ్నించి వీళ్ళ అవినీతిని బయటికి తీస్తే కొత్త ప్రభుత్వానికి రెండు సంవత్సరాలు ఇదే పడుతుందండి. వాళ్ళ పథకాల్లో చేసిన అవినీతి కానివ్వండి, అధికారులు చేసిన అవినీతి కానివ్వండి, బయటికి తీస్తే రెండు సంవత్సరాలు కోర్టుల కేసులు కూడా సరిపోవండి, కోర్టులు సరిపోవు ముందు.
Right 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 Rajesh Appasani గారు, యా యా వాళ్ళు టీడీపీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. జరుగుతున్న పరిణామాలన్నీ కూడా సంకేతంగా మీరు కూడా ఇందాక కొన్ని పాయింట్స్ కోట్ చేస్తూ చెప్పారు. నిన్న ఏబీవీ గారి రిటైర్మెంట్తో పాటే సీఎంఓ కార్యదర్శి ధనుంజయ రెడ్డి గారిది రిటైర్మెంట్ కూడా కామ్గా అయ్యింది. నేననేది ఏంటంటే నిన్న పురంధేశ్వరి గారు కూడా పదకొండు మంది సభ్యులతో కలిసి వెళ్ళి గవర్నర్ నజీర్ గారిని చాలా అంశాలపై మీరు అడగండి వాళ్ళని, ఇప్పుడు అది కూడా వచ్చింది అంటే.